గన్నేరువరం మండలంలోని కాసింపేట గ్రామంలో స్వయంభూగా వెలసిన శ్రీ మానసాదేవి అపురూప లక్ష్మి ఆరవ శక్తిపీఠం మహాక్షేత్రంలో శ్రీ సర్వదేవపరం కరోనా పరంజ్యోతి స్వర్ణయుగం కార్యక్రమాన్ని శ్రీ అమ్మ భగవాన్ భక్తులు బుధవారం నిర్వహించారు. ముందుగా గర్భగుడిలోని మానసాదేవి అపురూప లక్ష్మి అమ్మవార్లతో పాటు శ్రీ పరంజ్యోతి అమ్మ భగవాన్కు మంగళహారతి ఇచ్చి కార్యక్రమం ప్రారంభించారు. ఇహం పరంలో జరిగే మనిషి యొక్క జీవన విధానంపై కారణం లేని ఆనందం, ఐశ్వర్యం, అభివృద్ధిపై లైవ్ కార్యక్రమాన్ని భక్తులు వీక్షించారు. అనంతరం భక్తులు భగవాన్ పాదుకా స్పర్శ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆలయ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి అయ్యవార్లను భగవాన్ సేవకులు సన్మానం చేశారు. మాదాపూర్ అమ్మ భగవాన్ cluster incharge Satish Reddy, Madhapur temple incharge తోట రామచంద్రరావు మంజులాజీ, కార్యక్రమ ఆర్గనైజర్ ఓరుగంటి సంపత్ భక్తులు పాల్గొన్నారు.